చాలా అఫ్సోస్, విచారకరమైన విషయం ఏంటంటే గాంధీజీ గారిని ఎవరు చంపారంటే నాథురామ్ Godse అని చెప్తారు. అంటే చంపినటువంటి వ్యక్తి గురించి తెలుసు, కానీ గాంధీజీ ప్రాణాన్ని కాపాడినటువంటి వ్యక్తి గురించి ఈరోజు సమాజానికి తెలియకపోవడం చాలా విచారకరమైనటువంటి విషయం. సోదరులారా, సోదరిమల్లారా, స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన నాథురామ్ Godse షూట్ చేసి చంపాడు. అప్పటి వరకు ఆయన బ్రతికున్నారు. స్వాతంత్రం వచ్చిందంటే గాంధీ గారి యొక్క చాలా ప్రయత్నాలు ఉన్నాయి. అప్పటి వరకు ఎలా బ్రతికారు? ఎప్పుడైతే ఆయన ఆఫ్రికా నుండి పంతొమ్మిది వందల పద్నాలుగులో భారతదేశానికి వచ్చారో, పంతొమ్మిది వందల పదిహేడులో బీహార్లోని చంపారణ్లో కిసాన్ ఆందోళన ఉద్యమంలో పాల్గొన్నారు గాంధీజీ గారు. అప్పుడు అక్కడ ఇర్విన్ అనేటటువంటి ఒక బ్రిటిష్ అధికారి, నీల్ ఫ్యాక్టరీస్ ఉండేవి, రైతుల యొక్క రక్తాన్ని వారు తాగేసి వారికి జీతం ఇచ్చేవారు కాదు, వారిని చాలా ఇబ్బంది పెట్టేవారు. అలాంటి తరుణంలో కిసాన్ ఆందోళనలో మహాత్మా గాంధీ గారు పాల్గొన్నారు. ఇర్విన్ అనేటటువంటి ఒక బ్రిటిష్ అధికారి, నీల్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో దానికి యజమాని, అతడు ఏం చెప్పాడంటే Batakh Mian Ansari ఒక వంట మనిషి ఆయన్ని పిలిచేసి మహాత్మా గాంధీ గారికి వంటలో విషం కలిపి ఇవ్వు అని చెప్పాడు. అప్పుడు నేను ఈ పని చేయలేనంటే ప్రలోభ పెట్టడం జరిగింది, నీకేం కావాలో ఇస్తాను, లేదంటే నేను ఈ పని చేయలేను ఒక ముస్లిం అంటే, లేదంటే నీ యొక్క పూర్తి ఫ్యామిలీని, నీ కుటుంబాన్ని చంపేస్తాము, లేదా నీ యొక్క ఇల్లుని బుల్డోజర్తో కూల్చేస్తాము, లేదా నీ యొక్క స్థలాన్ని మేము ఆక్రమించుకుంటామని భయ కంపితులుగా చేసినప్పుడు కూడా Batakh Mian Ansari ఒప్పుకోలేదు. చివరికి మహాత్మా గాంధీ గారికి ఫుడ్ ఇవ్వాలి, మహాత్మా గాంధీ గారికి ఆహారం ఇవ్వాలి. ఒక పల్లెంలో ఆహారాన్ని తీసుకెళ్తున్నారు, అందులో విషం ఉంది. Batakh Mian Ansari చేతిలో ఆ యొక్క పల్లెము, అందులో భోజనము, దాంట్లో విషం ఉంది. అది మహాత్మా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇస్తున్నాడు, కంట తడి పెట్టుకున్నాడు, హావభావాలతో ఇషారా చేస్తున్నాడు, సైగా చేస్తున్నాడు. మహాత్మా గాంధీ గారికి అర్థమైంది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అంటే, గాంధీ గారు మీరు ఇది భోజనం చేయకండి, ఇందులో విషం కలిపారు బ్రిటిష్ వారు అని చెప్పగానే విషయం తెలిసింది. ఆ విధంగా మహాత్మా గాంధీ గారి ప్రాణాలను కాపాడింది ఒక ముస్లిం Batakh Mian Ansari. మరి ఈ విషయం ఎలా తెలిసింది? నిజంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల పదిహేడులో అప్పటికి మహాత్మా గాంధీ గారు ఫేమస్ అవ్వలేదు, ఇంకా ఉద్యమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత ఆయన ఫేమస్ అయ్యారు. కావాలనుకుంటే ఆ యొక్క ముస్లిము విషం కలిపేసి డబ్బులు తీసుకోవచ్చు, హోదాని పొందవచ్చు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఐశ్వర్యం కూడా ఆయనకు లభించేది. కానీ ఆయన ప్రాణాలను తెగించారే తప్ప ప్రాణాలు తీయలేదు. ఎందుకంటే ఒక విశ్వాసికి ఇది శోభాయమానమైనటువంటి విషయం ఎంత మాత్రం కాదు. ఈ విషయం ఎలా తెలిసిందంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో తీహార్లో ఏం జరిగింది, ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిందో రాజేంద్ర ప్రసాద్ బాబు గారు మొట్టమొదటి మన భారతదేశానికి రాష్ట్రపతి. ఆయన ఒక వేదికపై ఇలా ప్రసంగిస్తున్నారు. ముందు మొత్తం కూడా శ్రోతలు, వ్యక్తులు కూర్చొని ఉన్నారు. ఒక వ్యక్తి దూరం నుండి కనిపిస్తున్నాడు.
రాజేంద్ర ప్రసాద్ బాబు గారు మన యొక్క భారతదేశానికి మొదటి రాష్ట్రపతి. ఆయన చూసి ఆ వ్యక్తిని ఇటు రండి, ఇటు రండి, ఆ వ్యక్తిని తీసుకురండి అనగానే ఆ వ్యక్తిని వేదికపైకి తీసుకొచ్చారు. వేదికపై తీసుకొచ్చిన తర్వాత అందరి ముందు ప్రకటించడం జరిగింది, ఈ బతక్ మియా అన్సారీ ఎవరో కాదు, మహాత్మా గాంధీ గారి ప్రాణాల్ని కాపాడినటువంటి వ్యక్తి కాబట్టి ఈయన నేను సన్మానిస్తున్నానని ఆయన సన్మానించడం జరిగింది. ఆ తర్వాత బీహార్ ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాశారు, ఆయనకు మీరు ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని ఇవ్వండి, ఎందుకంటే బ్రిటిష్ వారు ఆ యొక్క స్థలాన్ని లాక్కున్నారు, ఇంటిని కూల్చివేశారు, జైల్లో పెట్టారు, నానా ఇబ్బందులు పడ్డాడు బతక్ మియా అన్సారీ. కాబట్టి ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని బతక్ మియా అన్సారీకి ఇవ్వడం రాయడం జరిగింది. ఆ లెటర్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ కుటుంబానికి ముప్పై ఐదు ఎకరాలు కాదు కదా, మూడు వందల గజాల స్థలం కూడా ఇవ్వలేదు. ఇది వేరే విషయం. కానీ ఒక ముస్లిం ప్రాణాలు పోసేవాడే తప్ప ప్రాణాలు తీసేవాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముస్లిం కాదు. ఇదే విషయాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లో సూర్య మాయిదా నంబర్ ఐదు ఆయతం ముప్పై రెండులో మన్ కతల నఫ్సం బి గైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫక అన్నమా కతల నాస జమియా, ఒక వ్యక్తిని చంపినవాడు సమస్త మానవాళిని చంపిన దాంతో సమానం, ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడినవాడు సమస్త మానవుల ప్రాణాలను కాపాడిన దాంతో సమానం అని చెప్పేటటువంటి ఏకైక ధర్మం ఏదైనా ఉందంటే అది అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.